సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం ద్యుతివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో వెంకటేశాయ. మా 6JVR భక్తి ఛానల్ని ఆదరిస్తూ వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం గొబ్బిళ్ళు ఎందుకు పెడతారన్న విషయాన్ని చెప్పుకుందాం, తెలుసుకుందాం. గోపి అనే శబ్దం నుంచి గొబ్బి అనే పదం పుట్టింది. మధ్యన ఉండే పెద్ద గొబ్బెమ్మను శ్రీకృష్ణుడిగా, చుట్టూ ఉండే గొబ్బిళ్లను గోపికలకు ప్రతీక. పవిత్రమైన ఈ మాసంలో శ్రీకృష్ణుడు ఇష్టసకుల్ని పెట్టి కొలుసుకోవడంలో భాగంగానే ఆవు పేడతో గొబ్బిళ్ళు పెట్టి వాటి మధ్యలో గుమ్మడి, బంతి, చామంతి పూలు గుచ్చి ఒకరి చేతులు ఒకరు పుచ్చుకొని గొబ్బి పాటలు పాడుతూ నృత్య భంగిమలతో వలయాకారంలో తిరుగుతుంటారు. కొందరు పెద్ద గొబ్బెమ్మను సూర్యునిగా, మిగతా గొబ్బెలను గ్రహాలుగా సంకేతమని అంటుంటారు. రంగవల్లుల నడుమ Gobbemmalu పెట్టడం అంటే ఆకాశంలో చుక్కలను తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టినట్లేనని, అందుకే గొబ్బెళ్లను పెట్టే సాంప్రదాయం ఏర్పడిందని ఇలా కూడా పెద్దలు చెబుతారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.